హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర ఆనియన్స్తోని ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, పాలకూర, ఎల్లిపాయ ఉల్లిపాయతో పాలకూర ఇట్లా ఫ్రై చేసుకున్నట్టు దగ్గరికి చేసుకున్నాం అనుకోండి, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ స్పినచ్ కర్రీ మా చిన్న బేబీ కోసం చేస్తున్నా, మా చిన్న పాప కోసం. దీనికి కావాల్సింది పాలకూర. పాలకూర ఫ్రెష్గా కడుక్కొని ఆరబెట్టుకున్నది. ఇందులో ఏదైనా చిల్లుల ఆకులు, ఏదైనా పురుగు వచ్చిన ఆకులు ఉంటే చూసుకొని గ్రేడింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టుకోవాలి. పోషకాలు పుష్కలంగా ఉండే ఆకుకూరల్లో ఒకటి పాలకూర అండి. ఈ పాలకూర మనం తరచూ పిల్లలకు పెడుతూ ఉండాలి. చిన్నపిల్లలు తినరని వదిలేయద్దు. చిన్నప్పటి నుంచే పాలకూర, క్యారెట్ అన్నీ పెడుతుంటే పిల్లలకి సైట్, కళ్ళ చూ కంటి చూపు కానీ జుట్టు కానీ అన్నీ హెల్తీగా ఉంటాయి. చిన్నప్పటి నుంచి అన్ని కూరలు అలవాటు చేయాలి. ఎన్నో పోషకాలు ఉన్న పాలకూర, మనకు కావలసిన పోషకాలన్నీ ఈ పాలకూరలోనే ఉంటాయండి. ఇది అప్పుడప్పుడు తింటూ ఉండాలి, కానీ సీరియల్గా ఎక్కువ తినకూడదు, తింటూ ఉండాలి. కనీసం వారానికి ఒకసారైనా పాలకూర తినాలి, చాలా మంచిది కదా. పిల్లలకి చిన్నప్పటి నుండే పాలకూర, ఆకుకూరలు, తోటకూర అయినా పాలకూర అయినా తినడం అలవాటు చేయాలండి. ఇట్లా పాలకూరని కట్ చేసి పెట్టుకోవాలండి. ఇంత చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ ఆనియన్, సగం ఉల్లిగడ్డ ముక్క, రెండు పచ్చిమిర్చి, మూడు వెల్లుల్లిపాయలు. పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి చిన్నగా. మనం చిన్నపిల్లలు కాబట్టి తక్కువ వేసుకోవాలి పచ్చిమిర్చి. అవి చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి రెండు తీసుకున్నాను నేను. పెద్ద కాయలు అయితే ఒక్కటి సరిపోతుంది చిన్నపిల్లలకి. పాలకూర అది పావు కేజీ కట్ట తీసుకుంటే అది గ్రేడింగ్ చేస్తే పావు కేజీ కంటే తక్కువే అయింది. ఇట్లా కట్ చేసుకోవాలి చిన్నగా. ఎల్లిపాయ ముక్కలు కూడా మనం ఇందులో అల్లం వేసుకోవట్లేదండి. ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అంతే. ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకుందాం. ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ స్టోన్స్, కిడ్నీలలో స్టోన్స్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. అప్పుడప్పుడు కొంచెం లైట్గా తినాలండి, ఎక్కువ తింటే కూడా ఇది అసలుకే మోసం. ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి ఉల్లిపాయలు. ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపోయేంత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుంది ఇందులో. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ జీరా, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎల్లిపాయ ముక్కలు వేసుకున్నా ఇప్పుడు. తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నా, కర్రీ కొంచెమే కదా అందుకని హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని పసుపు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. కర్రీకి సరిపోయేంత పసుపు అంతా కలిపి ఒకసారి మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఆనియన్స్ ఫ్రై కావాలి. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలి పాలకూరని. ఇప్పుడు కలిపేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మళ్ళీ ఫ్లేమ్ తగ్గించుకోవాలి. సిమ్లో పెట్టినాం అనుకోండి వాటర్ ఫుల్గా వచ్చేస్తాయి, అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇదివరకు దాకా సిమ్లో ఉంచినా కానీ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో వేసుకొని ఒకటికి రెండు సార్లు తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఇది ఇట్లా ఫ్రై అయినట్టే ఉండాలి. మనం మూత పెట్టి సిమ్లో పెట్టినాం అనుకోండి వాటర్ పోసిన దానికంటే ఎక్కువ ఊరుతాయి అందులో. అందుకని మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అంతా కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు తొందరగానే ఉడికిపోతుంది కదా. కొంచెం ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువే వేసుకున్నా. ఇది ఎందుకంటే ఫైబర్ ఉంటుంది కదా, డైజెషన్కి పనిచేస్తుంది కదా ధనియాలు, అందుకని కొంచెం ధనియాల పొడి వేసుకున్నా నేను. అంతేనండి, కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇంతే కొంచెం ఫ్లేమ్ని మీడియం చేసుకొని సిమ్లో కాకుండా కొద్దిగా సేపు కలుపుకుంటుంటే పొడి పొడిగా అయిపోతుందండి. ఇట్లా అయిపోతుంది చూడండి. ఈ నేను వండిన విధానం మీకు నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా వండుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.